Om namo venkateshaya. Hi andi, welcome back to our channel. ఈరోజు Saturday అండ్ నేనైతే 7 sanewarala pooja అయితే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఈ పూజ కోసం నన్ను చాలామంది అడిగారనమాట, ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్, అండ్ వాళ్ళ కోసం ఈ వీడియో అయితే డెడికేట్ చేస్తున్నాను అనమాట. సో ముందు అదంతా తెలుసుకోవాలంటే మనకి ఇదొక్క బుక్ ఉంటే సరిపోతుందండి. శ్రీ ఏడుకొండల స్వామివారి 7 శనివారాల వ్రతం. అండ్ ఈ బుక్లో ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా చేస్తే ఉంటుంది, ఎవరు చేయాలి, ఎవరు చేస్తే బాగుంటుంది, అన్ని డీటెయిల్గా కంప్లీట్గా అన్నీ ఈ బుక్లోనే ఉంటాయి అన్నమాట. అండ్ నేను ఏదైతే థర్డ్ టైం చేస్తున్నాను అనమాట ఈ పూజ. ఫస్ట్ టైం అయితే నాకు తెలిసినంతలోనే నేనైతే బాగా చేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం రిజల్ట్ చూసి నేనైతే ఇంకా అంటే నేను అనుకునే దానికంటే రిజల్ట్ ఇంకా బాగా వచ్చిందనమాట. అండ్ నేనైతే ఇంకా హ్యాపీ అయిపోయి సెకండ్ టైం కూడా స్టార్ట్ చేశాను అనమాట. సో సెకండ్ టైం స్టార్ట్ చేసినప్పుడు నేను మధ్యలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం రావడం ఇలా జరగడం వల్ల కొన్ని సాటర్డేస్ అనేవి మిస్ అయిపోయాయి అనమాట. సో అంతగా రిజల్ట్ ఏమీ లేదు, అసలు ఎలాంటి ప్రభావం లేదనమాట సెకండ్ టైం చేసినప్పుడు. సో నాకు ఇంకా చేయాలనిపిస్తుంది అనమాట థర్డ్ టైము. నాకు కొన్ని డౌట్స్ అవన్నీ ఉన్నాయి. సో అందుకనే పూజా దగ్గరికి వెళ్ళి నా డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకొని అండ్ థర్డ్ టైం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ చెప్తున్నాను కదా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది చేస్తే. ఎంత పీస్ఫుల్ అంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ that results కూడా మనకి అంత బాగా వస్తాయి అన్నమాట. నిజంగా స్వామివారి యొక్క మహత్యం చూస్తే మాత్రం మనకి ఇంకా. అండ్ let me no ఎంతమంది venkateswaraswami భక్తులు ఉన్నారో కామెంట్ చేసేయండి. నేనైతే చాలా పెద్ద భక్తురాలిని. అండ్ నా డ్రెస్ ఏంటి బ్లాక్ వేసుకున్న పూజ చేస్తున్నప్పుడు అనుకోవచ్చు. అండ్ ఈ పూజ మాత్రం మార్నింగ్ పూజ మాత్రం ఎప్పుడు మనం బ్లాక్ డ్రెస్ కానీ లేకపోతే బ్లాక్ ఏంటది శారీస్తో కానీ చేస్తాము. అండ్ నాకు ఈరోజు శారీ కట్టుకోవడానికి అంత టైం లేదనమాట. సో అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వచ్చిందనమాట. అనుకున్న టైంలోపు చేయడానికి ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను అనమాట, black colour dress. And compulsory తిరునామం అనేది ఉండాలి. ఈరోజు స్వామివారికి ఇష్టమైన బొట్టు కూడా అలాగే పెట్టుకోవాలన్నమాట, you can observe. And స్వామివారికి ఇష్టమైన తులసీదళం కూడా ధరించేసాము. సో ఇవైతే కంపల్సరీగా ఉండాలి. అండ్ ఇదొక్క బుక్ ఉంటే సరిపోతుందండి ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో. అండ్ ఎవరైతే ఇది చదవలేము అనుకుంటున్నారో ఎలా చేయాలనేది ఈ వీడియో చూసి తెలుసుకోండి. నేనైతే థర్డ్ టైం స్టార్ట్ చేశాను. అండ్ ఆ దేవుణ్ణి అయితే ఎలాంటి ఆటంకాలు అడ్డంకాలు లేకుండా నేను అనుకున్నది అవ్వాలి. అండ్ ఈ 7 వీక్స్ కూడా కంపల్సరీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేయాలని అయితే కోరుకున్నాను అనమాట. సో ఫస్ట్ అనేది అదే ఉండాలి సంకల్పం. అండ్ మన కోరిక ఎంత గట్టిగా ఉండి అండ్ దాని మీద మనకి ఎంత అటెన్షన్ ఉంటే పూజ అనేది కంప్లీట్గా చేయగలం అనమాట. అంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే మనం చేయగలుగుతాం అనమాట.
అండ్ ఈ పూజ అనేది స్త్రీలు కానీ పురుషులు కానీ లేకపోతే దంపతులు కానీ చేయొచ్చు అన్నమాట. మార్నింగే లేచి తలస్నానం అది చేసేసిన తర్వాత నల్లని బట్టలు వేసుకోవాలండి. ఈ పూజలో మనం శనీశ్వరుని కూడా పూజిస్తామన్నమాట. అందుకనే మనం నల్లని చీర కానీ లేకపోతే నల్లని బట్టలు కానీ ధరిస్తామన్నమాట. అండ్ ఈ పూజ చేస్తున్నప్పుడు మార్నింగ్ కానీ లేకపోతే మధ్యాహ్నం కానీ ఫాస్టింగే ఉండాలండి. అండ్ నైట్ మాత్రం పూజ చేసేసిన తర్వాత ఎవరినైనా ఇంటికి పిలిచి భోజనం పెట్టిన తర్వాత వాళ్ళు తిన్న తర్వాత మనం తినాలన్నమాట. అండ్ ఈ పూజ అనేది ఎర్లీ మార్నింగే చేయాలన్నమాట. ఎవరైతే ఇంట్లోని వెంకటేశ్వర స్వామి, పద్మావతి, లక్ష్మీదేవి ఫోటో కలిసి ఉంటుందో ఆ ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. లేకపోతే నా దగ్గర అయితే లక్ష్మీదేవి ఫోటో వేరేగా ఉందని లక్ష్మీదేవి అండ్ venkateswaraswami పద్మావతి కలిసి ఉన్న ఫోటో పెట్టానన్నమాట. అండ్ చాలామందికి ఉంటుంది కలసం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని, నాకు ఇదే డౌట్ ఉండేది. అండ్ నేను పంతులు గారిని అడిగానండి, పెట్టుకోవచ్చు అన్నారు. అండ్ తిరునామం అనేది స్వామివారికి ఇష్టమైంది కాబట్టి ప్రతి దాని మీద తిరునామం అనేది ఉండాలన్నమాట. సో నేనైతే ఇక్కడ కలసం పెట్టాను, బియ్యం వేసి కలసం పెట్టాను అనమాట. అండ్ 7 దీపాలు అనేవి పెట్టుకోవచ్చు, లేకపోతే ఈ వారం ఒకటి, వచ్చే వారం 2 అలా పెంచుకుంటూ కూడా వెళ్ళొచ్చు అనమాట. నేనైతే 7 దీపాలు పెట్టాను. ఇవి పిండి దీపాలండి. ప్రతి దాని మీద తిరునామాలు ఉండాలి. ఇవి పిండి దీపాలండి. చాలా మందికి చేయడం రాదు, ఈవెన్ నాకు కూడా చేయడం రాదు సరిగ్గాన. సో నాకు వచ్చినట్టు చేశానన్నమాట. ఎక్కడైనా పగిలిపోతాయనే భయం మీద నేనైతే కిందన ఏంటవి ప్రమిదలు పెట్టానండి. ఈ ప్రమిదలు నాకు మా మమ్మీ ఎప్పుడో పంపించారు. ఆల్రెడీ 2 వాడుతున్నాను. అసలు సరిపోతాయో సరిపోవని ఒకసారి తీసి చూశానన్నమాట. కరెక్ట్గా దేవుడి దయ వల్ల 7 అంటే 7 మాత్రమే ఉన్నాయన్నమాట. అండ్ స్వామివారికి ఇష్టమైన పప్పు, బెల్లం, అలాగే చలివిడి ముద్ద పెట్టాను. తర్వాత ద్రాక్ష పళ్ళు, అలాగే చిమ్మిడి పెట్టాను అనమాట. చిమ్మిడి అనేది చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న ఉండ్రాలుగా చేసి 7 పెట్టాను అనమాట. అండ్ ఫస్ట్గా మనం వినాయకుడిని పూజ చేసుకోవాలండి. వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాత స్వామివారిని పూజ చేసుకోవాలి. లైక్ అష్టోత్తరాలు చదవాలి. అండ్ ఫస్ట్ సుప్రభాతం నుంచి స్టార్ట్ చేయాలండి. సుప్రభాతం చదవలేను అనుకుంటే మనకి యూట్యూబ్లోని చాలా దగ్గర ఆడియోస్ ఉంటాయండి. ఆడియో పెట్టేసుకొని విన్నా సరిపోతుంది. అండ్ వెంకటేశ్వర స్వామి దండకం ఉంటుంది, అది కూడా వినండి, బాగుంటుంది. అది కూడా చేయాలన్నమాట మనం. అండ్ ఫైనల్గా మనకి కథ ఉంటుందండి, 7 శనివారాల వ్రత కథ చాలా బాగుంటుంది. అండ్ ఈ పూజ చేస్తున్నంతసేపు మనం శనీశ్వరుని అలాగే వెంకటేశ్వర స్వామి వారిని ఇద్దరిని ఆరాధించాలన్నమాట. అండ్ ఈ పూజ ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, ఆరోగ్యం కోసం, గృహం కోసం, అన్నిటి కోసం చేస్తారండి. అండ్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది పొద్దున పూజ మాత్రమే. ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా చెప్తాను నాకు తెలిసినంత మాత్రంగా. అండ్ ఎవరైనా ఆల్రెడీ ముందే చేసుంటే నాకు కామెంట్ చేయండి మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా.
అండ్ పూజ ఎలా చేయాలి ఏంటి అనేది ఎవరూ భయపడక్కర్లేదండి.
మనకి ఇప్పుడు యూట్యూబ్లో వస్తున్నాయి చాలా, లేకపోతే ఆడియో ఫైల్స్ కూడా డౌన్లోడ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట ఇంటి దగ్గరే ప్రశాంతంగాన. నచ్చితే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి. మళ్ళీ సాయంకాలం పూజలో కలుసుకుందాం. Bye bye.